హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? సో ఫైనల్లీ మీ ముందుకు మళ్ళీ కొత్త వ్లాగ్తో చాలా రోజుల తర్వాత వచ్చేసాను. సో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈ వీడియో చాలా చిన్నది, 4 మినిట్స్ మాత్రమే చేశాను. సో తప్పకుండా చివరి దాకా చూడండి, మిస్ చేయకండి. నేను ఈ 1 వీక్ టు 10 డేస్ కంటిన్యూస్గా వ్లాగ్ చేద్దామని ఫిక్స్ అయ్యాము. సో ఈ పండగ టైంలో మేమంతా ఒక గెట్ టుగెదర్ ఫ్యామిలీస్ అందరం కలిపి మా తాతయ్య గారి ఇంటికి వెళ్తాము. సో అక్కడ పొద్దున్న లేచి ఏం చేస్తాము, అక్కడ మా తాతయ్య గారి పొలాలు అన్నీ మీకు చూపిస్తా. చాలా ఎంజాయ్ చేస్తారు మీరు కూడా, ఖచ్చితంగా చూడండి, మిస్ అవ్వకండి. మేమంతా కూడా ఇక్కడ లేట్గా లేస్తాం, కానీ అక్కడికి వెళ్ళినాక ఎర్లీ మార్నింగ్ 5 o'clockకి లేచి చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తాము. ఈ 1 వీక్ కూడా వీడియోస్ మిస్ అవ్వకండి, చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు మీరు కూడా తప్పకుండా. ఇది మా ఇంటి నుంచి పార్కుకి వెళ్ళే దారి. ఈ పార్క్ ఏంటంటే అకిరా కడుపులో ఉండేటప్పుడు డైలీ లతాకి ఎక్సర్సైజ్ చేయడానికి అని చెప్పి అక్కడ తీసుకుని వెళ్ళేవాడిని. నాగావళి రివర్ వ్యూ పార్క్ చాలా బాగుండిద్ది చూసేదానికి. సో మీకు ఈరోజు నేను చూపిస్తాను. సో ఇది బ్రిడ్జ్, దాన్ని న్యూ బ్రిడ్జ్ అంటారు. సో అది దాటగానే మాకు పార్క్ వస్తుంది. ఆ పార్కుకి వెళ్తే ఇక ఇది చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ పార్క్, కామన్ పార్క్ బాగుండిద్ది. సో ఈ బనానా తినేసాక ఇంకా లోపలికి వెళ్దామని చెప్పి వెయిట్ చేస్తున్నాం. బాధ వేసింది, ఇంత దూరం మేము పొద్దున్న లేచి ఇక్కడికి వచ్చాము. వచ్చేసరికి పార్క్ క్లోజ్ అని చెప్పారు. వాళ్ళంతా లోపల ఉన్న వారంతా కూడాను ప్రీ వెడ్డింగ్ షూట్ చేసుకుంటున్నారు.
సరే తరలే,
Mornings only pre wedding, post wedding and birthdays and photo shoot ఏమైనా చేసుకోవాలంటేనే అలౌడ్ అంట.
ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయా ఏమిటి?
సో వాళ్ళు వద్దనేసరికి ఇంకా బాధతో బయటకు వచ్చేసాం. అలా ఆన్ the వేలో ఇక్కడ గాంధీ మందిరము అని చెప్పి గాంధీ తాత టెంపుల్ ఉంది. అక్కడికి వస్తే ఇది చాలా బాగుంది. Open space and free area బాగుంది. యాక్చువల్గా మంచి ప్రశాంతమైన ఏరియా, కూల్గా ఉంది క్లైమేట్ అంతా కూడా. సో వాకింగ్ చేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాం. ఖచ్చితంగా మీరు ఇక్కడ చూడాల్సిన ప్లేస్ అని. చాలామంది స్వతంత్ర సమరయోధుల విగ్రహాలు కూడా ఇక్కడ ఉంటాయి. శ్రీకాకుళంలో ఉంది, చూడాలనుకున్న వారు రండి. అండ్ ఇక్కడ వచ్చి చాలా అందాలు చాలా బాగున్నాయి, అంతా కూడా ఖచ్చితంగా చూడండి, ప్రశాంతంగా ఉంటుంది, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో మిస్ అవ్వకండి, ఈ పార్క్కి రండి. సో ఇక్కడ కాసేపే ఉన్నాము. ఆ పార్క్ అయితే బాగుండేది, అకిరా మంచిగా యాక్టివిటీస్ అన్నీ ఉండేవి. సో ఈ పార్క్ అయినాక బయటకు వచ్చేసాము. ఆన్ the వేలో వీళ్ళంతా భోగి మంటలాగా మంట వేశారు. సో కాసేపు చలి కాచుకొని ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యాము. ఈ పిల్లలంతా కూడాను యూట్యూబ్లో పెడతారా అని అడిగారు. పెడతామనేసరికి మళ్ళీ ఎక్కడ లేని వాళ్ళందరూ వచ్చారు. సో అక్కడ నుంచి మళ్ళీ ఆన్ the వేలో ఇది ఒక college, polytechnical college, government college. So చాలా పెద్ద స్పేస్, పెద్ద గ్రౌండ్ ఉంటుంది. చాలామంది రకరకాల యాక్టివిటీస్ ఇక్కడ వచ్చి చేస్తూ ఉంటారు. క్రికెట్ ఆడుతారు, కరాటే నేర్చుకుంటారు, వాలీబాల్, షటిల్, రన్నింగ్, మొత్తం ఇలా చాలా యాక్టివిటీస్ ఉంటాయి. సో ఇక్కడ కాసేపు, ఇక్కడ కూడా ఎక్కువసేపు ఏం లేము, ఎందుకంటే నాకు షాపుకి టైం అవుతుందని, ఇంకా టైం అయిపోతుందని చెప్పి ఇంకా కాసేపు ఉన్నాము. ఇగోండి ఇక్కడ వాలీబాల్ ఆడుతున్నారు. ఈ వాలీబాల్ ఆడుతుంటే నాకు మా కాలేజ్ డేస్ గుర్తొచ్చినాయి. అక్కడ నేను మార్నింగ్ ఎలా అయినా 5కి లేచి వాలీబాల్ ఆడాలి అని చెప్పి డిసైడ్ అయ్యేవాడిని. బట్ ఒకరోజు అంటే ఒకరోజు కూడా 5కి లేవలేదు. ఎప్పుడు లేజీ, లేట్గా లేవటమని. సో ఏ రోజు కూడా ఆడలేదు. ఇంకా అక్కడ నుంచి ఇంకా రిటర్న్ అయిపోదామని చెప్పి ఫిక్స్ అయ్యి ఇంక బయటకు వచ్చేసాం. ఆన్ the వేలో స్వామి వివేకానంద గారి బర్త్డే సెలబ్రేషన్స్ అక్కడ చేస్తున్నారు. 162వ జయంతి అంట. సో ఆయనకు ఒకసారి మన తరపున మీ తరపున బర్త్డే విషెస్ కన్వే చేస్తున్నా. ఇంకా అక్కడ నుంచి మేము టిఫిన్ చేద్దామని ఫిక్స్ అయ్యి ఇంకా టిఫిన్ చేసేదానికని వెళ్ళాం. అక్కడ అకీరా అల్లరి చేశాడు. హాట్ ప్యాక్లో వాటర్ తెచ్చినప్పటికీ నాకు ఆ మగ్గులో ఉన్న చల్లటి వాటరే కావాలని ఏడ్చాడు. సో స్టే ట్యూన్ గైస్, రేపు ఒక 10 డేస్ వరకు కంటిన్యూస్గా వీడియోస్ పెడతా ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.